కొన్ని కప్పలు ఉంటాయన్నమాట. నిటారుగా ఉండే రాడ్ని ఎక్కడానికి ప్రయత్నిస్తాయన్నమాట. కిందున్న కప్పలు నువ్వు ఎక్కడం అసాధ్యం అని చెప్తాయన్నమాట. ఆ మాట అన్న కప్పలు ఎక్కడాన్ని ఆపేస్తాయన్నమాట. కొన్ని కప్పలు మాత్రం ఎక్కుతాయన్నమాట. Almost one by third part ఎక్కుతాయన్నమాట. ఆ తర్వాత కిందున్న కప్పలు నువ్వు ఎక్కడం అసాధ్యం అని చెప్తాయన్నమాట. ఆ మాటలున్న కప్పలు కిందకి జారిపోతాయన్నమాట. ఆ తర్వాత కొన్ని కప్పలు దగ్గరికి చేరుకుంటాయన్నమాట. ఈ కిందున్న కప్పలు మీరు ఎక్కడం అసాధ్యం అని మళ్ళీ చెప్తాయన్నమాట. అప్పుడు వాటి యొక్క కాన్ఫిడెన్స్ మొత్తం కోల్పోయి కిందకి జారిపోతాయన్నమాట. కానీ ఒకే ఒక్క కప్ప మాత్రం ఎక్కుతుందన్నమాట. అప్పుడు కిందకు వచ్చిన తర్వాత ఈ కప్పలో నీకెంత ధైర్యం ఎక్కడదే అని అడిగితే అన్నమాట. ఆ కప్ప ఏటి మీరు అంటున్నారో అని అంటదన్నమాట. ఎందుకే ఆ కప్పకి చెవుడన్నమాట. మన లక్ష్యం వైపే మన ధ్యాస ఉండాలన్నమాట. మనం చెవిటి కప్పల్లాగా ఉండాలన్నమాట. ఎవరైనా చెడు చెప్పారనుకో ఈ చెవితో విని ఆ చెవితో వదిలేయాలన్నమాట. ఎవరైనా మంచి చెప్తే మనం తీసుకోవాలన్నమాట.